ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో భోజనాన్ని ఏ వైపు తిరిగి చెయ్యాలి, భోజనాన్ని ఏ ఆకులలో పెట్టుకుని తింటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు రెండుసార్లు భోజనాన్ని చెయ్యాలి అని తైత్తరీయ బ్రాహ్మణంలో ఉన్నది. రెండుసార్లు భోజనాన్ని చెయ్యాలి. ఈ మధ్యలో గనక ఆహారాన్ని గనక తీసుకోకపోతే అది ఉపవాసం చేసినంత ఫలితం వస్తుంది అని శాస్త్రంలో చెప్పారు. అయితే భోజనం చేసేటప్పుడు తూర్పు దిక్కు తిరిగి కూర్చొని భోజనం చెయ్యాలి. అంటే తూర్పు ముఖంగానే భోజనాన్ని చెయ్యాలి. తూర్పు దిక్కుకు తిరిగి చేయటం వల్ల ఆయుష్ పెరుగుతుందని, అలాగే దక్షిణ దిశగా గనక తిరిగి భోజనం చేస్తే కీర్తి ప్రతిష్టలు వస్తాయని, ఉత్తరం వైపుకు తిరిగి భోజనం గనక చేస్తే కోరికలు నెరవేరతాయని చెప్పి, మరియు పడమర వైపు గనక తిరిగి కూర్చుని భోజనం గనక చేస్తే లక్ష్మీ కటాక్షం వస్తుందని కొన్ని శాస్త్రాలు చెప్పాయి. పడమర దక్షిణం వైపు భోజనం చెయ్యకూడదు అని పురాణాల్లో ఉంది. కాబట్టి ఏవి ఎలా ఉన్నా తూర్పు వైపుకు తిరిగి భోజనం చేయటం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి. మరియు భోజనాన్ని ఆకుల మీద, ఇనుప పీటల మీద కూర్చొని భోజనం చేయకూడదు. డబ్బు ఆశించేవాడు మర్రి ఆకుల్లో, జిల్లేడు ఆకుల్లో, రావి ఆకుల్లో, తుమ్మి ఆకుల్లో గనక భోజనాన్ని గనక చేస్తే సంపదలు వస్తాయని శాస్త్రం చెప్పింది. సన్యాసులు మాత్రం మోదుగా తామర ఆకుల్లో మాత్రమే భోజనం చెయ్యాలి అని శాస్త్రంలో ఉంది. భోజనానికి ముందు తరువాత ఆచమనాన్ని చెయ్యాలని, భోజనం చేసే ముందు అన్నాన్ని పరబ్రహ్మస్వరూపంగా భావించి నమస్కరించి భుజించాలి అని సాంప్రదాయాలు శాస్త్రాల్లో చెప్పారు. సర్వే జనా సుఖినో భవంతు.